హాయ్ అండి, welcome to SR Consultancy. మీరు చూస్తున్న ఇల్లు కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో ఉన్నటువంటి కోర్టు. అదేవిధంగా ముందుకెళ్తే LIC office ఉంటుంది, మెయిన్ హెడ్ క్వార్టర్ అది. ఆ LIC office పక్కన ఉన్నట్టు ఇల్లు ఇది. ముందు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అదేవిధంగా రెండు పోర్షన్స్ ఉంటాయి. ఒక్కొక్క పోర్షన్కి వచ్చి మూడు మూడు రూములు, ఆరు రూములు మొత్తం టోటల్. పైకి వెళ్ళడానికి మెట్ల సౌకర్యం కూడా ఉంది. మొత్తం 308 గజాలు, అందులో 160 గజాల్లో ఇల్లు కట్టడం జరిగింది. కాస్ట్ వచ్చేసి 72 లక్షలు చెబుతున్నారు. కొత్తగూడెం మెయిన్ మార్కెట్ ఏరియా ఇది. కోర్టు పక్కన ఉన్నట్టు LIC office. ఏ పోర్షన్కి ఆ పోర్షన్ సపరేట్ బాత్రూమ్ సౌకర్యం. మంచినీటి సౌకర్యం కూడా ఉంది, బోర్ సౌకర్యం కూడా ఉంది. దేనికి దానికి సపరేట్ కలెక్షన్స్, ప్రతి దానికి వేరే వేరే కలెక్షన్ ఉంటుంది. మోటార్ సౌకర్యం కలదు. ఇంటి వెనకాల భాగం చాలా పీస్ఫుల్ ఏరియా. వెనకాల భాగం కూడా చాలా వరకు ప్లేస్ ఉంటుందండి. ఏమైనా అకేషన్ పెట్టుకోవడానికి, ఫంక్షన్లు పెట్టుకోవడానికి, వెనకాల ఫ్రీగా కూర్చోవడానికి కూడా ప్లేస్ చాలా ఉంటుంది. చాలా పెద్ద కమర్షియల్ ఏరియా ఇది. మెయిన్ రోడ్ నుంచి, పోస్ట్ ఆఫీస్ నుంచి ఒక 2.5 కిలోమీటర్ ఉంటుంది డిస్టెన్స్. మంచి కమర్షియల్ బిట్ ఇది. కాస్ట్ వచ్చేసి 72 లక్షలు చెబుతున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే చూసి మాట్లాడొచ్చు. బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా కలదండి. బ్యాక్ టు బ్యాక్ రూమ్స్ ఉంటాయి. కనిపించేది హాలు. హాలు విండోస్ కూడా క్వాలిటీ ఇంటీరియర్తో కట్టారండి. ద పాలిస్తరాలు. ఇది వచ్చేసి బెడ్రూమ్, కిచెను. క్వాలిటీ ఇంటీరియర్తో కట్టిన ఇల్లు అండి ఇది. Sink, kitchen.